I know, నాకు తెలుసు మీరు వస్తున్నారని నాకు తెలుసు.
అంత కెమెరా పెట్టావు కాబట్టి అంత గట్టిగా అర్థం మాకు తెలుసు.
అబ్బా అంత సీన్ లేదు.
అలవాటు అయిపోయింది గేట్ వేయడం, గేట్ వేయడం అలవాటు అయింది.
ఇప్పుడు మొత్తుకుంటూనే ఉంటాడు ఈయన.
హలో పాప,
చూడండి టమాటా కూర కోసం ఇప్పుడే స్నానం చేసిన డ్రెస్ అంతా
ఆ మాత్రం ఉండాలి, కోడల కోసం చేయాలి తప్పదు.
చూడు మొత్తం అంతా ఎట్టబడిందో.
హలో హాయ్, how are you?
Bye, I'm fine, thank you, how are you? వద్దు వద్దు,
ఏమండి మేము వీళ్ళతో గొడవ పెట్టుకున్నాము, మాకు వీళ్ళకి పెద్ద గొడవ అయింది. మా డబ్బులు మాకు ఎప్పుడు ఇస్తారు? మా డబ్బులు
ఈడానికి వచ్చిన
ఇచ్చేసుకో, ఇవ్వకపోతే చైను ఆ బ్రాస్లెట్ ఇచ్చేసుకో, లేకపోతే
పూలు తెచ్చినవా? పూలు పూ
ఇవి కూడా ఉన్నాయా
ఇది ఎక్కడ గొడవ నాయన? మీరు మేము గొడవ పెట్టుకున్నామంట, మీరు మా ఇంటికి రావట్లేదంట.
ఏంటి?
అసలు మనం ఇప్పుడు గొడవ పెట్టుకున్నాం పెట్టుకుందామా?
మనం గొడవ పెట్టుకుంది ఎప్పుడురా?
ఆహా అట్లా కాదు,
ఏమోరా, నేను ఏది మాట్లాడినా ట్రోల్ చేస్తున్నారు, కాంట్రవర్సీ మాట్లాడలేదు.
అసలు మనం ఇప్పుడు గొడవ, అసలు నాకు అసలు
హలో,
ఏంది
కూర అంటుకున్నావేంది అట్లా అట్లా పూసుకున్నావేంది నువ్వు కానీ కొండలేదు.
తప్పదు, కోడల కోసం అన్నీ చేయాలి.
కలుపుతున్నా, అది గంటితో గొట్టపోయి చేతితో పాటు లేసి వచ్చింది, గంటతో పాటు లేసి వచ్చింది కూర లోపల నుంచి.
అయ్యో కా కార్లో అది ఉందిగా, మనం గిఫ్ట్ ఓపెన్ చేయలేదు,
చూసారు వాళ్ళ మామ దగ్గరికి వచ్చింది, రావాలి అవుతుంది.
అది అంటుకుంటుంది.
ఎప్పుడో తూడ్చినా అది పోలే, మరకబడింది అది.
అయితే పో, అవసరం లేదు.
అయితే ఓకే. ముకుందా జ్యువెలర్స్ బాగా జరిగింది ఓపెనింగ్.
What
వీళ్ళు ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడలో కొత్త షోరూమ్ ఓపెన్ అంటే వచ్చారు.
మా brand Mukunda jewellers Khammam brand
brand ambassador announce చేశారు తెలుసా అసలు డాడీని
ఎవరిని నిన్న
సన్మానం నన్నే సన్మానం చేసి గిఫ్ట్లు ఇచ్చి కార్లో పెట్టిన గిఫ్ట్
చాలా అయ్యేది
కార్లో
కూడా ఏదో ఇచ్చారు.
బంగారం ఇచ్చేదేమోరా, నీ కార్లు పెట్టేసినావు,
కార్లో పెట్టొచ్చిన బంగారం
మాకు ఇచ్చిపో. ఏమి ఇచ్చేది?
అంగండి.
నీదే అది.
నువ్వేసావా?
ఇది ఎవరు
మన ఇంట్లో పెట్టుకోకుండా వాళ్ళ ఇంట్లో పెట్టినవేంది మరి?
దీవెనగాడు ఆడ పెడితే ఉత్తి బరువుకి కింద పడుతుంది.
దీవెనమ్మది అది,
Deevena లగాది
దీవెనగాడు తెచ్చి
దీవెనమ్మది
ఆ రోజు వెళ్ళేదిగా లైవ్ ఆర్ట్స్కి.
ఈడ పెట్టమంటే ఆడ పెట్టిన.
బాగుంది.
Deevena యోధ ఇది వేసింది, Deevena అది వేసింది, ఇక్కడే పెట్టారు.
ఇక్కడ హోల్ ఉందని ఈడ పెట్టమన్నాడు.
దీవెన బాబు పెట్టమన్నాడా?
పెట్టమంటే ఆడ ఏదో ఒక సీల పెట్టి దాన్ని తగిలిచ్చిన, అది జారింది నిన్న.
ఆయనకి ఎదురంగా ఎదురంగా ఉండాలంట.
చూసుకుంటాడు అందులో నన్ను.
ఏ సంగతి?
ఏడాడు
స్కూల్ పోతాను అట్లా రానిస్తారా?
స్కూల్ నుంచి తీసుకుని రాపో. అప్ప రానివ్వరా?
రానియదట్లా.
ఏ
ఓకే అండి, చాలా రోజులకైతే వచ్చారు కదా. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది మీరు? ఏప్రిల్, మే, జూన్ మధ్యలో రాలేదా మీరు ఇక్కడికి?
ఏప్రిల్లో మనం వచ్చింది.
మేలో వచ్చినాం.
మా డ్రైవరు
జూన్, జూలై మూడు నెలలు అయింది.
మా డ్రైవర్ శ్రీకాంత్ ఏమంటాడు, అన్న అదన్న అసలు ఈ గల్లీలో ఎలా తీసుకున్నాడు ఇల్లు? అప్పట్లోనే తీసుకున్నారు కాబట్టి అట్లా అయిందా, గల్లీ చిన్నగా అప్పుడైందా? ఎన్ని డౌట్లు వచ్చినాయో. ఎదురుగా కారు రావడానికి అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి ఒక ఎత్తు, ఈ సందులో రావడానికి ఒక ఎత్తు అయింది. ఎన్ని డౌట్లు వచ్చినాయి. గల్లీ ముందు చిన్నగా ఉన్నప్పుడే తీసుకున్నారా, తీసుకున్నాక చిన్నగా అయిందా?
ఇప్పుడు కాదు తీసుకుంది ఎప్పుడు అని చెప్పలే.
హ్మ్.
డాడీ
అమ్మ.
సరే అండి, ఇంకా మళ్ళీ మేము మాట్లాడుకుంటాం ఇంకా.
ఈ ప్రమోషన్ తీసేస్తే నేను డ్రెస్ మార్చు.
Thank you.
Okay అండి, ఇంకా యోధా వాళ్ళు అయితే వస్తున్నారని ఫోన్ చేశారనమాట. అంటే ముకుందాకు వస్తున్నాము అనేసి, ఇట్లా ఓపెనింగ్ ఉంది సోమాజిగూడలో అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే నేను లంచ్ ఇక్కడ మాకు దగ్గర కాబట్టి లంచ్కి ఇక్కడికే రమ్మని చెప్పాము. టమాటో అలాగే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఆ తర్వాత ఎగ్ ఫ్రై కూడా చేశాను. ఆలు ఉంది కానీ ఇంకా టమాటోస్ ఎగ్గుకే సరిపోతాయి కదా, ఆలు వేయకపోతే తినరు, అంత ఇష్టం ఉండదు, మ్యాక్సిమం తినరు అనుకుంటున్నా ఆలు. యోధ అయితే ఆలు టమాటా తింటుంది కానీ టమాటా కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యాను నేను. ఎట్లాగో ఎగ్స్ కూడా ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేశాను, మళ్ళీ దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని వేస్తే సరిపోదనేసి ఇంకా ఎగ్ అయితే ఫ్రై చేసేద్దాం సపరేట్గా, తర్వాత ఎగ్ టమాటా వేసేద్దామని చేశాను. ఇంతకుముందు అయితే మనం మాపల్ల వంట బ్లాగ్లో చూసినప్పుడు మాత్రం నేను ఎగ్ పలగొట్టి వేసాను అనమాట. దాంట్లో మొత్తం అంటే ఇట్లా దాంట్లోనే ఉడికిచ్చేసాను. ఇప్పుడేం బాయిల్ చేసేసి ఎగ్స్ వేసాను, పక్కన రైస్ కూడా పెట్టేశాను, కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా చేపల పులుసు కూడా ఉందన్నమాట, నైట్ చేసేసాను కదా, పులుసు కూడా ఉంది. నెక్స్ట్ డేకి అయితే బాగుంటుంది చేపల పులుసు. ఇంకా నేనైతే తినేసాను. మధ్యాహ్నం కొంచెం వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయింది, ఎందుకంటే మార్నింగే వచ్చేసారు కాబట్టి ఓపెనింగ్ పూజ టైమింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, తొందరగానే అయిపోయింది, తొందరగానే వచ్చేసారు. నేను వంట అప్పుడే అయిపోయింది, ఇంకా ఫినిష్ అవుతుంది, ఒక టూ మినిట్స్లో అయిపోతానంగా వచ్చేసారనమాట. మీరు ముందు అయితే ఆల్రెడీ చూసే ఉంటారు వీడియో. ఇదనమాట ఎగ్ ఫ్రై చేసాము, ఇంకా టమాటో చట్నీ కూడా ఉంది, చేపల పులుసు ఉంది, ఫ్రై ఉంది, ఎగ్ ఉంది, అంతే. పెరుగు కూడా ఉంది, తోడేసాను పెరుగు కొంచెం. అయిపోయింది, సింపుల్గా చేసేసాను వంట. అప్పటికే నాకు ఇక ఇంట్లో పని కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంక వంట చేసేసుకోవడమే. రైస్ అయితే ఆల్రెడీ పెట్టేశాను, మార్నింగే నేను పిల్లలకి బాక్స్ పెట్టేటప్పుడు పెట్టాను. మళ్ళీ ఇంకో గ్లాస్ అయితే కడిగి ఎక్స్ట్రా పెట్టాను అనమాట, చూసారు ప్రెషర్ కుక్కర్లో. అది ఇంకొక ఆయిల్ can అయితే క్లీన్ చేశాను అనమాట, స్టీల్ డబ్బానే. ఇంకా అది కొంచెం తడిగా ఉందనేసి డైరెక్ట్గా క్యానే మొత్తం ఎత్తి పోసేసాను. ఎక్కువ పడిందో తక్కువ పడిందో తెలియదు కానీ కొంచెం ఎక్కువనే వాడుతున్నా అనుకుంటున్నా ఈ మధ్యనైతే ఆయిల్. కామెంట్లు కూడా చెప్పారు, ఈసారి మాత్రం కొంచెం తగ్గిస్తాను. ఏదైనా దాంట్లో గరిటె కానీ స్పూను లేదంటే ఆయిల్ వేసుకునే పావు లాంటిది ఉంటుంది కదా, అదైతే పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని రెసిపీస్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. చేపల పులుసు కొన్ని కొన్ని వాటిల్లో ఎగ్లో కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే అది ఎంత వేసినా లాగేస్తాం, పీల్ చేసుకుంటుంది కదా, అందుకని. ఇది బాయిల్డ్గా బాయిల్డ్ ఎగ్స్ వేస్తున్నాం కాబట్టి పెద్దగా ఏం అవసరం లేదు. ఇంకా అప్పుడప్పుడు అలా పడుతూ ఉంటుంది అనమాట. కంగారులో చేసినప్పుడు ఒకటి, ఇంకేదైనా రెసిపీ కోసం కొంచెం వేయాల్సి వస్తే మాత్రం తప్పదు. డీప్ ఫ్రై అయితే ఇంకా డీప్ ఫ్రై తప్పదు అనమాట కొన్ని కొన్ని. ఇంకా వీడియోస్ పర్పస్ కూడా కొన్ని యూజ్ చేస్తూనే ఉంటాము మేము. అట్లా నార్మల్గా ఇంట్లో కొంచెం డైట్ చేసినప్పుడు మాత్రం నాకు సపరేట్గా కుక్ చేసుకుంటాను కాబట్టి అది పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే వండేవి అయినా కొంచెం తినేవైనా డిఫరెంట్గా ఉంటాయి అవి. ప్రాసెస్ కూడా అంత అంటే సింపుల్గా చేసుకోవాలనుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు, కొంచెం మనం ఎక్కువగా చేసుకోవాలనుకుంటే కనుక కొంచెం కష్టంగానే ఉంటాయి. డైట్ చేసేవి కూడా తినడం కష్టమే, వండుకోవడం కూడా కష్టమే. అందులో నువ్వు ఫ్యామిలీ ఉండి ఇన్ని పనులు చేసుకుంటూ చేసుకోవాలనుకుంటే మాత్రం చాలా కష్టము.
అట్లుంటుంది అనమాట. ఎగ్స్ ఎక్కువ తిన్నామంటే ఆకలి ఎక్కువ, అన్నం ఎక్కువ తినమన్నమాట. ఆకలి వేస్తుంది, కాకపోతే కొంచెం ప్రోటీన్ ఎక్కువగా తిన్నాయి. పొద్దున్నే నానబెట్టిన బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్ ఇంక ఇలాంటివి ఎక్కువ తిన్నామనుకోండి అవి ఎక్కువసేపు లోపల కొంచెం మందంగా ఉంటాయి, తొందరగా అరగవు, ఆకలి కూడా అవ్వదనమాట. వాటర్ ఎక్కువగా తాగుతూ ఉంటాము. రైస్లో కూడా ఎగ్స్ మీకు ఎన్ని తినగలిగితే అన్ని తినేసేయచ్చు. రెండు మూడు అన్ని తిన్ అంటే అన్ని తింటే మాత్రం ఒక బౌల్ అన్నం కూడా కష్టమే. ఎగ్స్ అన్ని తిన్నామంటే మామూలుగా చూడండి మీరు ఎగ్ కర్రీ చేసినప్పుడు అంటే బాయిల్డ్ ఎగ్స్ ఓన్లీ, ఆమ్లెట్లు ఇవి కాదు. బాయిల్డ్ ఎగ్ తిన్నప్పుడు రైస్ ఎక్కువ తినలేము, ఎక్కువగా అయినట్టు అనిపిస్తుంది అనమాట గుడ్డు తిన్న తర్వాత కూడాను. ఎగ్స్ ఎప్పుడైతే చేస్తామో మా దీవెన్ బాబుకి ఇంకా రైసే తినడు అంటారు, అంటే కొంచెం లైట్గా తింటాడు. ఒక రెండు ఎగ్స్ వేస్తాను వాడికి ఎప్పుడైనా. ఫస్ట్ నుంచి ఇంకా ఎగ్స్ ఇష్టం అనేసి రెండు రెండు ఉడకబెట్టడం అలా అయిపోయింది. దీంట్లో ఒక ఎగ్ కూడా దీవెనకి వేసాను. deevena అసలు ఇష్టం ఉండదు, కాకపోతే తినాలి ఆడపిల్లలు అనేసి నేను పెడతాను, కానీ వాడికి మాత్రం బాగా ఇష్టం అనమాట. అలా ఉంటుంది. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలాగా తింటారు. ఒకళ్ళు అసలు ముట్టుకోరు ఒక ఫుడ్ని, ఒకళ్ళేం బాగా తింటారు దాన్నే కావాలని, ఒకళ్ళు స్పైసీ, ఒకళ్ళు స్వీట్స్. మొత్తానికైతే నాకు కర్రీ కూడా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంక ఎగ్స్ కూడా పొట్టు తీసేసి కర్రీలో వేసేసాను. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న హోల్స్ అయినా పెట్టుకోవచ్చు. ఏం పెట్టకపోయినా పర్లేదు. ఇంకొక టూ మినిట్స్ స్టవ్ పైన ఉంచుతాం కాబట్టి కర్రీలోనే చక్కగా ఉడికిపోతుంది కర్రీతో పాటు. కొంతమంది ఫ్రై చేసి కొన్ని కొన్ని రెసిపీస్లో మన ఆయిల్లో కొంచెం పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కూడా వేసుకోవచ్చు, అదొక టేస్ట్ ఉంటుంది.